ఇప్పుడు వరకు ఓటు ఓడాలు చేయించుకోకుండా
రాసుకో డబ్ల్యూజేయు
అప్పుడు పెట్టాము మీరు మాకు చెప్పాలి కదా.
ఒకరాజు కంపల్సరీ చెప్పండి ఆయనకి. ఏ దేనికి వేస్తారు ఓటు? సైకిల్ చేస్తారా? చూసుకుంటే ఎంత కక్షపూరితమైన పరిస్థితి ఉందంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని కూడా ఒక టార్గెట్గా చేస్తున్నటువంటి ఈరోజు ఇప్పుడు జగన్మోహన్ గారు రెడ్డి గారు చేస్తున్న ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా విసిగిపోయారండి. ప్రజలందరూ కూడా మరి అంతా కూడా విసిగిపోయి ప్రజలు ఈరోజు మార్పు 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 కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. మరి అదేవిధంగా మరి తెలుగుదేశం కార్యకర్త అయినటువంటి మరి ఈరోజు గాజువాక నుంచి మరి కూటమి అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీను గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి గాజువాక ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. పదమూడో తారీఖున ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ప్రభుత్వం మారుతుందా అని చెప్పేసి ప్రజల గుండెల్లో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వేచి చూస్తున్నారు. అలాగే మరి ఎంపీ అభ్యర్థి అయినటువంటి మరి శ్రీభరత్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరి రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారిని మరి బీజేపీని కలుపుకొని మరి అత్యధిక మెజార్టీతో ప్రభుత్వం మరి ప్రభుత్వం చేకూరాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. మరి ఈరోజు అలాగే మరి అదేవిధంగా ఈరోజు ప్రజలకి ఓటర్ల లిస్టు చూసేసరికి మరి ఓటర్లో కూడా చాలా మార్పులు షేపులు కూడా ఈరోజు కొంతమందికి ఉన్న ఓటర్లు కూడా ఈరోజు తీసేయడం జరిగింది. అలాగే కొన్ని ఓటర్లు అయితే షిఫ్టింగ్లు అయిపోవడం జరిగి చాలా మంది కూడా ఒక ఇంట్లో ఒక ఒక ఇంట్లోనే ఒక రెండు ఓట్లు ఒక దగ్గర వేస్తున్నారు, ఒక రెండు ఓట్లు ఒక దగ్గర వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవేర్నెస్ కలిగించడం కోసం ఓట్లు ఉన్నాయా లేవా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఈరోజు వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు ఎందుకంటే ఈవీఎం మిషన్లు కూడా తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇలా బటన్ నొక్కి వాళ్ళకి ఓటు ఎలా వేయాలి, స్లమ్ ఏరియాలో చాలా మంది వృద్ధు వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి ఓటు ఎలా వేయాలి, సైకిల్ గుర్తుకు వేయాలా దేనికి వేయాలని చెప్పేసి వాళ్ళకి అవగాహన అన్నది ఈరోజు చేయకూడడం జరిగింది. అలాగే మరి బూత్ ఇన్ఛార్జిగా ఈరోజు నా వార్డులో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి తెలుగుదేశం కార్యకర్త ఈరోజు ప్రతి ఒక్కరికి వాళ్ళకి అవగాహన తెచ్చి మరి ప్రజలు కూడా చాలా మంది ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు కూడా చాలా కోరుకుంటున్నారు. ఈరోజు రాష్ట్ర రాష్ట్రం ఎంత నాశనం అయిపోతుంది అన్నది ప్రతి ఒక్క ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈరోజు ఈరోజు బాధపడుతున్నారండి. ఎందుకంటే కరెంటు ఛార్జీలు కానీ హౌస్ ట్యాక్స్లు కానీ ఈరోజు రక్తం చిందిస్తున్నారని ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రం అంతా కూడా మంట మంటలో కలిసిపోతుంది. మళ్ళీ ఇంకా ఇలాంటి ప్రభుత్వం మనకొద్దు, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి కోరుకోవడం జరిగిందండి. Thank you thank you very much.